కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతులపైన, పెరిగిన అధిక ధరలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సిపిఐ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి మాట్లాడుతూ పెంచిన గ్యాస్ డీజిల్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. పెట్రోల్ డీజిల్ పై 2 రూపాయలు పెంచి 30,000 కోట్లు, వంట గ్యాస్ పై 50 రూపాయలు పెంచడం వల్ల 20,000 కోట్ల భారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రజలపై మోపుతోందని, ఈ ధరలను నియంత్రించాలని కోరారు. కార్పొరేట్ శక్తులను పెంచి పోషించే ఈ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని ఈ సందర్భంగా వారు నినదించారు.
ప్రభుత్వం పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల నాయకత్వంలో రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ రస్తారోకోలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం గ్యాస్ పెట్రోల్ల మీద, పెట్రోల్ డీజిల్ల మీద 2 రూపాయలు, గ్యాస్ మీద 50 రూపాయలు పెంచడం వల్ల ఏదైతే గ్యాస్ ఉందో గ్యాస్ మీద 20,000 కోట్లు, పెట్రోల్ డీజిల్ మీద 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయింది. కాబట్టి పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అంబానీ, ఆదానీలకు భారతదేశ సంపదను, పేద ప్రజలను దోపిడీ చేసే విధానాలను వ్యతిరేకిస్తున్నాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులను, ప్రపంచ దోపిడీదారులను పెంచి పోషించే విధానాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఈరోజు దేశంలో 11 సంవత్సరాలుగా ఒక దివాలా తీసే పద్ధతులల్లా ఈ బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తూ కార్మికులను, ప్రజలను, మధ్యతరగతి ప్రజలను, అనేక మందిని, అసంఘటిత కార్మికులందరినీ కూడా వాళ్ళ హక్కులు లేకుండా దయనీయ పరిస్థితి కల్పిస్తూ భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అదే రకంగా ప్రపంచంలో ఉండే సామ్రాజ్యవాద దోపిడీకి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఈ ప్రభుత్వం తమ విధానాలు మార్చుకోవాలి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ మార్చుకోకపోతే రాబోయే కాలంలో సమరశీల సంఘటిత పోరాటాలు చేస్తామని బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.